ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర అండి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకునేసి అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, వట్టిమిరపకాయ వేసుకునేసి అది చిట్పట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు, ఇలా ఆనియన్ కరివేపాకు వేసుకునేసి ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, ఆ తోటకూర అంతా కడాయిలో వేసుకునేసి అలాగే మూత పెడదామండి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెడితే బాగా మగ్గిపోతుంది. చూడండి, దీన్ని ఫుల్ వేసినాను కదా, ఇప్పుడు హాఫ్ దాకా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకుందాం. ఇలా అంతా బాగా ఒకసారి కలుపుకునేసి ఇంకో రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుందాం అండి. ఇది మగ్గేలోగా మనం మిక్సీ పెట్టుకుందాం. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం. కారానికి సరిపడా పచ్చిమిర్చి నేనైతే ఒక ఆరు తీసుకున్నానండి. ఒక రెండు తోటకూర కట్టలకి ఒక ఎనిమిది పది దాకా వెల్లుల్లి, అలాగే పచ్చి కొబ్బరి కొద్దిగా. ఇదంతా బాగా మిక్సీ పెట్టుకున్నానండి. వాటర్ వేయకోకుండా కచ్చా పచ్చాగా మిక్సీ పెట్టుకునేసి ఈ ఆకుకూర చూడండి అంత బాగా మగ్గింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్నాం కదా కొబ్బరి పేస్ట్, అది వేసుకుందామండి. అదంతా ఇలా బాగా వేసుకునేసి అలాగే వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్. మనం అసలు సాల్ట్ వేసుకోలేదు కదా, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాం అండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా అంతా బాగా కలుపుకునేసి ఇంకా రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం అండి. ఇలా పచ్చి కొబ్బరి వేసి మనం ఆకుకూర ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు మనం చిల్లీ పౌడర్ వేసుకొని చేసుకుంటాం కదా, ఈసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసినాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. చూడండి, ఇలా అంతా బాగా కలుపుకుంటున్నాం కదా. ఇది కొబ్బరి కదా, మొత్తం అంతా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి ఆకుకూరకి. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఆకుకూర అంతా బాగా ఉడికిపోయింది కదా. ఇంకొక టూ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకుంటే మనకి కొబ్బరిలో కూడా పచ్చివాసన అనేది పోతుందండి. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత మనకి బాగా ఫ్రై అయింది. ఆయిల్ కూడా కొద్దిగా వస్తూ ఉంది పైకి. ఇక స్టవ్ ఆపేసుకుందామండి. ఆపేసుకుని ఇది ఇంకా వేడివేడిగా చపాతీకి, జొన్న రొట్టెకు, వైట్ రైస్కి మనం నెయ్యి వేసుకుని తింటే వైట్ రైస్ కూడా చాలా బాగుంటుందండి తోటకూర వేపుడు. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి.